జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన కంటే ఆయన బొమ్మ బాగా హైలైట్ అయింది. ప్రతి దాని మీద Jagan బొమ్మ, చిరునవ్వుతో ఒక బొమ్మ, సర్టిఫికెట్ల మీద, డాక్యుమెంట్స్ మీద, పట్టాలు, భూములకి ఇచ్చిన ఇళ్ల పట్టాలకి ఇచ్చిన స్థలాలకి ఇచ్చిన పట్టాల మీద, ప్రతి దాని మీద, ఒక దాని మీదని కాదు, సర్టిఫికెట్ల మీద, క్యాస్ట్ సర్టిఫికెట్ మీద, ఇన్కమ్ సర్టిఫికెట్ మీద, డెత్ సర్టిఫికెట్ మీద, ప్రతి దాని మీద Jagan బొమ్మ, Jagan బొమ్మ, Jagan బొమ్మ. సచివాలయాల మీద కూడా Jagan బొమ్మ, బయట రేషన్ కార్డుల మీద కూడా Jagan బొమ్మ, బియ్యం తెచ్చే రేషన్ వెహికల్ మీద కూడా Jagan బొమ్మ. Jagan బొమ్మ లేనిదే ఎక్కడా ఏది లేదు. మొత్తం అంతా Jagan మాయగా చేశారు. అందుకే కంప్లీట్గా ఇప్పుడు Jagan పక్కన పెట్టారు. అయితే ఇప్పుడు ఈ అంశాన్నే సభలో సెటైర్లు వేశారు నారా Lokesh, అది కూడా Jagan బొమ్మ చూపిస్తూ. అంటే అప్పట్లో వైఎస్ఆర్ ఫోటో లేదంటే Jagan బొమ్మ మాత్రమే ఉండేవి మొత్తం ప్రతి వస్తువు మీద. Jagan తన ఫోటోలకు ప్రభుత్వం అందించే స్టేషనరీ వస్తువుల మీద కూడా ముద్రించేసుకున్నారు. అంటే వాళ్ళకి పిల్లలకి ఇచ్చే బ్యాగులు, వాళ్ళకి ఇచ్చే పుస్తకాలు, వీటి మీద కూడా ముద్రించుకున్నారు అనే అంశాన్ని సభ సాక్షిగా అందరి ముందుకు తీసుకొచ్చారు. అయితే వీళ్ళ మాత్రం అలా ఏమీ చేయట్లేదు, కేవలం ప్రభుత్వ లోగోను మాత్రమే ముద్రిస్తున్నామని చెప్పుకొచ్చారు. ఎందుకంటే త్వరలో స్కూల్ విద్యార్థుల యూనిఫామ్ రంగును మార్చబోతున్నారు, అలాగే యూనిఫామ్నే మార్చబోతున్నారు ప్రభుత్వ పాఠశాలలో చదివే వాళ్ళకి. అక్కడ ఎక్కడా ఎలాంటి బొమ్మలు కూడా వేసుకోవట్లేదు, మాకు మీ అంత మోజు లేదు అంటూ Jagan కి బొమ్మ మీద ఉన్న మోజు చూడండి అంటూ ఆ బొమ్మ చూపిస్తూ సెటైర్లు వేశారు. ఆద్యంతం నవ్వులు పువ్వులు పూయించారు. ఒక రకంగా Jagan సభలో వెళ్ళకపోవడం వల్ల Jagan అలా వాడుకుంటున్నారని చెప్పాలి.